Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో అయితే రాయలసీమ స్పెషల్ వంకాయ బజ్జి ఎలా చేయాలో చూపిస్తాము. కొందరైతే వంకాయ పుల్లగూర అని కూడా అంటారు. మీరు ఎప్పుడైనా ట్రై చేయకుంటే ఒక్కసారి ట్రై చేయండి, మీరు పదే పదే ప్రిపేర్ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీస్, రైస్, ముద్ద అన్నిట్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవైతే గార్డెన్లో హార్వెస్ట్ చేసిన వంకాయలు అండ్ పచ్చిమిరపకాయలతో చేస్తున్నా. సో ఇక్కడ పచ్చిమిరపకాయలు, వంకాయలు, టమాటోస్, ఆనియన్స్, వెల్లుల్లి అండ్ చింతపండు యాడ్ చేస్తాము. ముందుగా ఇవన్నీ వాష్ చేసేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని మీ స్పైస్ లెవెల్ బట్టి పచ్చిమిర్చిని ఇలా వాష్ చేసుకొని హాఫ్ కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న పచ్చిమిర్చి అంత స్పైసీ ఉండవు కాబట్టి కొన్ని ఎక్కువ యాడ్ చేశాను. ఇవైతే బజ్జీ మిర్చి వెరైటీ గార్డెన్లో హార్వెస్ట్ చేసినవి యాడ్ చేశాను. అండ్ ఆల్సో టమాటోస్ ఒక 5 హాఫ్ కట్ చేసుకొని యాడ్ చేసుకోండి, 4 పీసెస్ లాగా. వంకాయలు అంతే, పైన తొటిమి తీసేసి ఇలా కట్ చేసుకొని 4 పీసెస్ లాగా కట్ చేసుకొని వంకాయ సైజ్ బట్టి కట్ చేసుకొని కొంచెం పెద్దగానే కట్ చేసుకొని మనకి తినేటప్పుడు అక్కడక్కడ వంకాయలు తగిలితే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఈ రెసిపీ అయితే ఎక్కువ రాయలసీమ సైడ్ చేస్తారు, చాలా మంచి టేస్టీగా ఉంటుంది. వంకాయల ప్లేస్లో మనం బెండకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు, ప్లెయిన్ టమాటోస్తో కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో వంకాయలు మీ ఇష్టం, ఏ వెరైటీ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే గుత్తి వంకాయలు, ఇవి హార్వెస్ట్ చేసిన వంకాయలని ఇలా వాష్ చేసేసుకొని 4 పీసెస్ లా కట్ చేసుకొని యాడ్ చేస్తున్నా. మీరు ఇంతవరకు ఒక్కసారి కూడా ట్రై చేయకుంటే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇదైతే ఎస్పెషలీ దోశ, వైట్ రైస్లకి చాలా బాగుంటుంది. సో వంకాయలు వచ్చి ఒక 500 గ్రామ్స్ అంటే హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాము. సో వంకాయలన్నీ కట్ చేసుకున్నాక ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా ఇలా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. కొత్తిమీర యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది. అండ్ 1 ఆనియన్ తీసుకొని హాఫ్ ఆనియన్ ఇప్పుడు యాడ్ చేసుకోండి. అండ్ కొంచెం చింతపండు, మీకు ఇష్టమైనన్ని వెల్లుల్లి యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేశాక ఇందులోనే పసుపు యాడ్ చేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ పసుపు అండ్ రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. వాటర్ హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకోండి, ఎక్కువైతే అస్సలు యాడ్ చేసుకోకండి. జస్ట్ హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. అండ్ ఆల్సో ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసేసుకొని లిడ్ పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. 2 to 3 whistles ఇస్తే సరిపోతుంది, మంచిగా కుక్ అయిపోతాయి. సో 2 విజిల్స్ తర్వాత ప్రెషర్ అంతా వెళ్ళాక ఓపెన్ చేసేసుకోండి, మంచిగా కుక్ అయిపోయి ఉంటాయి. ఇందులో వాటర్ యాడ్ చేసి ఉంటాం కదా, అవన్నీ పక్కనకి తీసేసేయండి. ఇలా వాటర్ పక్కనకి తీసేయడం వల్ల మనం బాగా పప్పు గిత్తితో స్మాష్ చేసుకుంటే మంచిగా స్మాష్ అయిపోతాయి. ఇలా మనం తీసేసుకున్న వాటర్ని లాస్ట్ వరకు పడేయకండి, కొంచెం అది థిక్ అనిపిస్తే ఈ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సో లాస్ట్ వరకు అలానే పెట్టేసుకోండి, పడేయకండి. ఇలా వాటర్ అన్నీ తీసేసుకున్నాక పప్పు గిత్తితో తీసుకొని మంచిగా స్మాష్ చేసుకోండి. చాలా ఈజీగానే స్మాష్ అయిపోతాయి, మనం ప్రెషర్ కుక్కర్లో కుక్ చేసుకున్నాం కాబట్టి.
పప్పు గిత్తితో స్మాష్ చేస్తే ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. మీకు కొంచెం థిక్ అనిపిస్తే మనం తీసుకున్నాం కదా వాటర్, అవి యాడ్ చేసుకోవచ్చు. మనం ఏదైతే స్మాష్ చేసుకున్నామో దాన్ని పోపు పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇందులోనే తిరువాత దినుసులు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, శనగపప్పు, ఎండుమిర్చి అండ్ హాఫ్ ఆనియన్ పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకోండి. అండ్ వెల్లుల్లి, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నాక ఇందులోనే చిటికెడు ఇంగువ యాడ్ చేసుకొని ఆనియన్స్ అనేది బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని మనం పోపు పెట్టుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ మంచి ఫ్లేవర్ ఉంటుంది. అండ్ ఆనియన్స్ కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ రావాలి. ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక మనం ఏదైతే స్మాష్ చేసుకున్నాం కదా వంకాయ బజ్జీని, అది యాడ్ చేసేసుకోండి. ఇలా ఇదంతా యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేస్తే రెడీ అయిపోయినట్టే వంకాయ బజ్జి are పుల్లగూర. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయకుంటే మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇదైతే ప్రిపేర్ చేసుకునేది వేడి వేడి అన్నంలో గీ యాడ్ చేసుకొని తింటే చాలా డెలిషియస్గా ఉంటుంది. అండ్ రాగి ముద్దలకి బాగుంటుంది, రోటీస్, దోశ, పూరి అన్నిట్లకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే ప్రాసెస్లో మనం గోంగూర యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో మిక్స్డ్ వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కానీ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కానీ నా ఛానల్లో కంటెంట్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.